హలో ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మొక్కలకి మనం ఇంట్లోనే చీడల యొక్క నివారణ ద్రవం ఎలా తయారు చేసుకోవాలో చెప్దాం. మా వంగ మొక్కలు చక్కగా పెరిగినాయి. అయినప్పటికీ చూడండి, ఆకుల్ని మిడతలు తినేసి తర్వాత ఆకు ముడతపడి ఆకు ముడత తెగులు రావడం, అలాగే రకరకాల కీటకాలు, చీమలు ఈ ఆకుల్ని పాడు చేస్తున్నాయి. చూడండి, అది వంకాయలు చక్కగా కాస్తున్నాయి. కాసినాటికి ఇవి పాడు చేసి కాయలు సరిగ్గా రాకుండా పూతని తినేస్తున్నాయి. అదిగో చూడండి, ఆ మిడత ఎలా తినేస్తుందో. ఇలాగా మనకి వంగని కాదు, ఎలాంటి కూరగాయల మొక్కలకి ఇలాంటి ఇబ్బందులు కలిగినప్పటికీ మనం అదిగో చీమలు చూడండి ఎన్ని పట్టినాయో. మనం పుల్లని మజ్జిగతో, పుల్లని పెరుగుతో ఈ చీడ నివారణ ద్రవం తయారు చేసుకుని వాడుకోవచ్చు. అది చూడండి ఫ్రెండ్స్. 3 రోజుల నుంచి పులిసిన పెరుగుని ఒక గ్లాస్ తీసుకొని దానికి 10 గ్లాసులు వాటర్ కలపాలి. 10 గ్లాసులు వాటర్ పోసి బాగా చిలికి బాగా మనం పలసని మజ్జిగ కింద చిలకాలి. చిలికిన తర్వాత దానిలో అర స్పూను, హాఫ్ స్పూను పసుపు కలపాలి. అలాగే మనం వంటల్లో వాడే ఇంగువ ఒక అర స్పూను వేయాలి, ఎక్కువ ఇంగువ వేయకూడదు. దాన్ని మిక్స్ చేసి బాగా కలిపి రెడీ చేసుకోవాలి. దాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక వాటర్ బాటిల్ తీసుకుని సూదిని బాగా వేడి చేసి ఆ వాటర్ బాటిల్ యొక్క క్యాప్కి సన్నని చిల్లులు రంధ్రాలు పెట్టుకోవాలి. ఇలా రంధ్రాలు చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ద్రావణాన్ని వడపోసుకోవాలి. ఎందుకంటే ఆ మజ్జిగ తొరకలు అవిని రంధ్రాలకు అడ్డం పడి సరిగా స్ప్రే అవ్వదు. అందుకని చెప్పేసి దాన్ని మనం బాగా వడకట్టుకోవాలి.
ఈ వడకట్టుకున్న దాన్ని బాటిల్లో పోసుకొని దాన్ని మనకి ఈ చీడపీడలు ఏ మొక్కలకైతే ఉంటాయో వాటికి ఇలాగా స్ప్రే చేయాలి. ఇది ఎంత చేసినా మొక్కకి ఎలాంటి హాని జరగదు, నష్టం ఏమి జరగదు, చీడపీడలు శుభ్రంగా పోతాయి. ఇలా మనం 15 రోజులకు ఒకసారి ఒక 3 సార్లు చేసుకున్నట్టయితే మనకు పూర్తిగా ఈ చీడపీడల నివారణ జరుగుద్ది. మొక్కలు కూడా ఏపుగా చక్కగా పెరుగుతాయి. చూడండి ఫ్రెండ్స్, మా కరివేపాకు మొక్కకు చీడ పడితే మొత్తం ప్రూనింగ్ చేసేస్తాము. దానికి కూడా ఈ పుల్లటి మజ్జిగ ద్రావణం స్ప్రే చేస్తున్నాం. ఎలాంటి రసాయనాలు కలవు కాబట్టి మనకి ఆరోగ్యానికి కూడా ఇది ఎలాంటి హాని చేయదు. ఈ ఆకుకూర వాడినా కూడా మనకి ఎలాంటి నష్టం జరగదు. Okay friends, thank you.